అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం అత్యంత శుభమైన 24 గంటల రాశి ఫలాలను తెలుసుకోబోతున్నాం. జూలై 16, 17, 18 ఈ 3 రోజులు మీ జీవితం మొత్తానికి మార్గదర్శక రోజులు కాబోతున్నాయి. ఈ 3 రోజులు మీ దశ దిశను పూర్తిగా మార్చేస్తాయి. ఎవరో ఒకరు వచ్చి మీ జీవితానికి మలుపు తిప్పే అవకాశం కూడా లేకపోలేదు. ఇప్పుడు మనం వీడియోలో డీటెయిల్గా వివరాలను తెలుసుకోబోతున్నాము. జూలై 16వ తారీఖున శుభప్రదమైన మొదటి రోజు. ఈరోజు బుధగ్రహం మీ రాశిలో బలంగా ఉందని గ్రహస్థితి చెబుతోంది. ఉద్యోగంలో ఉన్నవారు మీ కష్టానికి గుర్తింపు వస్తుంది. ఓ మంచి మాట మీ కెరీర్ను ముందుకు నడిపిస్తుంది. ఇక వాణిజ్య రంగంలో ఉన్నవారు పాత లాభాలు తిరిగి వస్తాయి. ఓ వ్యాపార భాగస్వామి నుండి మీకు ఆశ్చర్యకరమైన ఆఫర్ కూడా రావచ్చు. ఇక ఆత్మవిశ్వాసం కూడా ఈరోజు ఎంతో పెరుగుతుంది. మీరు తలపెట్టిన పనులకు విజయం చేకూరుతుంది. ఇక ప్రత్యేక సూచన ఏంటి అంటే, ఈరోజు విష్ణు సహస్రనామ పఠనం చేస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇక జూలై 17 జీవితం మారే రోజుకి తొలి అడుగు. ఈరోజు చంద్రుడు మీ రాశిని చూసి మానసికంగా ప్రశాంతత కలిగించనున్నాడు. కుటుంబంలో మంచి వార్త వస్తుంది. మళ్ళీ ఇంట్లో సంతోషం చేకూరుతుంది. ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించి మీ ఆలోచన ధోరణిని మార్చేలా చేస్తాడు. మీ పాత బాధలు, నిస్పృహలు దూరమవుతాయి. ఒక సానుకూల అవకాశాన్ని మీరు దారిలోకి తెచ్చుకుంటారు. ఇక ఉదయం 6:30 నుండి 9 గంటల వరకు మధ్య ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీరు అద్భుతమైన మార్పును చూస్తారు. ఇక జూలై 18వ తారీఖు ధన ప్రవాహానికి ద్వారం తెరుచుకునే రోజు. ఈరోజు నిజంగా అద్భుతం జరిగే రోజు. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ప్రసరిస్తుంది. పాత అప్పులు తీరుతాయి మరియు మీ చేతిలోకి ఎక్కువ డబ్బు కూడా వస్తుంది. పెట్టుబడి పెట్టడానికి అత్యుత్తమ సమయమే ఈరోజు. ముఖ్యంగా గురువు లేదా పెద్దవారి ఆశీర్వాదంతో మీ లక్ష్యాలు సాకారమవుతాయి. ఇక ప్రత్యేకమైన పూజ ఏం చేయాలి అంటే, ఈ రోజున శ్రీవారి పేరు చెబుతూ ధనం కొరకు శుభ్రంగా అరటి ఆకుల మీద దీపారాధన చేయండి. మీకు అన్ని మంచి జరుగుతుంది.
ఈ 72 గంటలు మీ జీవితంలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకురాబోతున్నాయి. అవకాశాలను పట్టుకోండి, ధైర్యంగా ముందుకు సాగండి, భయపడకండి. మీ ఆశలు సాకారమవుతాయి. మీ కుటుంబం గర్వించే విధంగా మీరు ఎదుగుతారు. చూసాం కదండి ఈ వీడియోలో ఈ 72 గంటలు మీకు ఎలా ఉండబోతోందో. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ధన, ఐశ్వర్య, ప్రశాంతత మీ జీవితంలో ఎల్లప్పుడూ నిండిపోవాలని ఆశిస్తూ శుభం భవతు. జై శ్రీ లక్ష్మీదేవే నమః. Thank you so much for watching.